జై శ్రీరామ్. విశ్వభారతి ఛానల్ ఎన్నో హిందూ సేవా కార్యక్రమాలు, సాగరహారతని ఎన్నో ధార్మిక కార్యక్రమాలు చేశారు. ఎక్కడా కూడా ఒక రూపాయి ఎవరిని అడగడం కానీ, ఇంత చేస్తున్నాము మాకు ఇది ఇవ్వండి అని కానీ ఎక్కడా లేదు. మేమే స్వయంగా మన విశ్వభారతి ఛానల్ చేసే కార్యక్రమాలు మేము కూడా పాల్గొన్నాం. కాబట్టి మన హిందూ దేవాలయాలు ధార్మికంగా ఉండాలి. అయోధ్య రాముల వారిని చూపెడుతున్నామని దీన్ని వ్యాపార ధోరణిలో తీసుకురావడం అనేది చాలా బాధాకరం. ఖచ్చితంగా దీన్ని హిందూ సమాజం బాధపడుతుంది. దేవుణ్ణి దేవుడిగా చూడాలి, దేవుణ్ణి దైవంగా చూడాలి తప్ప దేవుణ్ణి బజారుకి ఇచ్చే పరిస్థితి తీసుకురాకూడదు. కళ్యాణం టికెట్, ప్రసాదం టికెట్, చెప్పులు స్టాండ్ టికెట్లు, ఈ టికెట్ అనే ధోరణి మారాలి. నిజంగా మీరు కావాలిస్తే విరాళాలు అడగండి సమాజానికి, తప్పులేదు. కానుకలు అడగండి, తప్పులేదు. కానీ ఈ టికెట్లు పెట్టి ఈ వ్యవస్థను ప్రోత్సహించి హిందూ ధర్మానికి ఒక కలంకంగా మారే చర్యలు మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా ప్రభుత్వం చిత్తశుద్ధితో సమగ్రమైన విచారణ చేసి దీనిపైన వివరాలన్నీ బయట పెట్టాలని మేము మరీ మరీ కోరుతూ, మరి భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు జరగకుండా కోరుతున్నాం. రేపు కళ్యాణం నిర్వాహకులు చేస్తే ఆరు బయటే చేయాలని, ఎక్కడ టికెట్ లేకుండా చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేదంటే మాత్రం అడ్డుకుంటాం ఖచ్చితంగా. టికెట్ పెట్టారంటే మాత్రం అడ్డుకుంటాం ఖచ్చితంగా. మేము చెప్తున్నాం, ఎప్పటికైనా మీరు ఆ తప్పులు సరిదిద్దుకోండి. ప్రభుత్వం కూడా చిత్తశుద్ధితో ముందుకొచ్చి ఇటువంటి కార్యక్రమాల మీద నిఘా వేసి దీని వెనక ఎవరున్నారు, అసలు ఏమి అన్యాయం జరిగింది, ఎంత అవినీతి జరిగింది కూడా సమగ్రమైన విచారణతో హిందూ సమాజానికి మనోధైర్యాన్ని కల్పిస్తూ హిందూ సమాజానికి ఒక ధైర్యాన్ని ఇవ్వాలని కోరుతున్నాం.